ఈరోజు ఉమ్మడి రాష్ట్రంలో ప్రజలందరూ కూడా భోగి పంటలు చేసుకుని ఉంటారు. సాంప్రదాయ ప్రకారంగా ఏదైతే మన యొక్క హిందువులు ఈ యొక్క సంక్రాంతిని ఘనంగా వారి గ్రామాల్లో వారి కుటుంబ సభ్యులతో జరుపుకుంటారు. మరి అలాంటి విశిష్టత కలిగిన ఈ యొక్క సంక్రాంతి పండుగ అందరికీ బాగా జరగాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం. పోతే ఈరోజు ముఖ్యంగా మనం అందరం కూడా కూర్చుంది ఏంటంటే, మన చిలకలూరిపేట పట్టణానికి ఒక్క ఐదు కోట్లు స్పెషల్ గ్రాంట్ తెచ్చారు ఎమ్మెల్యే గారు. ఈ గ్రాంటు ఏదో ఫిఫ్టీన్ ఫైనాన్సో లేకపోతే రాష్ట్ర ప్రభుత్వము ఏర్పాటు చేసింది కాదు. ఈ యొక్క పేటలో ఉన్న మౌలిక సదుపాయాలు ఏవైతే ఉండో వాటికి అత్యవసరంగా చేయించడం కోసం ఒక ఐదు కోట్ల రూపాయలు స్పెషల్గా గవర్నమెంట్ వారితో మాట్లాడి నిధులు తెచ్చారు. ముందుగా వారికి మన పట్టణం తరఫున, మా పురపాలక సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ యొక్క ఐదు కోట్లు ఎక్కడెక్కడ ఏర్పాటు చేయాలనేది చేస్తాం. ఇందాక మా మిత్రుడు మౌలాలి చెప్పినట్టుగా ఎవరైతే ఎసెన్షియల్గా ఏదైతే కోరతారో వాటి ప్రకారం వెళ్ళిపోతాం. ఇక్కడ మనమంతా కూడా గుర్తించాల్సిన విషయం ఏంటంటే, సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి చేయటం అనేది చాలా కష్టతరకమైన పని. ఎందుకంటున్నా అంటే ఎక్కువ ధనం సంక్షేమ పథకాలకే వెళ్ళిపోతుంది. అయినప్పటికీ కూడా ఈ ఐదు కోట్లు తెచ్చిన వారికి మనం అందరం కూడా ఆయనకి అభినందనలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా నేనైతే ఈ యొక్క పట్టణ ప్రజలకు తెలియజేసేది ఏమిటంటే, నిన్ననే సంక్రాంతి సంబరాలు జరుపుకున్నాం. ఈ యొక్క సంక్రాంతి సంబరాలు ఎమ్మెల్యే గారు ముందుగానే టిడ్కోలో పెట్టమన్నారు. అది అదృష్టవశాత్తు రాష్ట్రం మొత్తం టిడ్కోలో పెట్టమని జీవో వచ్చింది. సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగినాయి. టిడ్కో ప్రజలు, చిలకలూరిపేట పట్టణ ప్రజలు చాలా ఆనందంగా గడిపారు. దీనికి తోడు ఈ ఐదు కోట్లు కూడా ఖర్చు పెట్టి ఈ యొక్క అభివృద్ధిలో మేము పాల్గొంటామని తెలియజేస్తూ, మరి ఆ సంబరాలతో పాటు ఈ సంబరాన్ని కూడా జోడిస్తామని తెలియజేస్తూ, స్పెషల్గా గ్రాంట్ అరవై రెండు ముప్పై అరవై లక్షలు గ్రాంట్ చేయించిన ఘనత అయింది. అంటే ముప్పై లక్షలతోటే కాదు, ఇంకా కావాలంటే చేస్తాడు, చేసే నాయకుడు ఉన్నాడు. మనం కనుక స్టార్ట్ చేస్తే దానంతట అదే పూర్తయిద్ది, అవి అన్ని ప్రాంతాల వాళ్ళకి ఉపయోగపడతాయని చెప్పి తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా ఈరోజు వచ్చిన మీకు, మా మిత్రులందరికీ, మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, దీన్ని చక్కగా ప్రజలకు వివరించాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.